ముందుకోని కారు.
ఏ వచ్చినావా? రాలేదు. వచ్చిన మరి మేము బిల్డింగ్ ఉన్నాం. వెళ్ళిపోమంటారు మరి ఇక్కడ ఉన్న కాడ చేసి అలాగే దూరం కొట్టురే.
సార్,
ఏ అందరు ఆయన చూడరే. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం,
ముందుకు రాకండి సార్.
జై తెలంగాణ.
సార్.
కొబ్బరికాయ కొట్టకపోయినా ఏ కొబ్బరికాయ కొట్టు.
ఇంకేందని
ఇది భారత్ మరి ఆయన భార్గవ్ నీ కెమెరా ఇటు సార్ ఇట్లా కొట్టినట్టు ఆయన
సార్.
చైర్మన్ సాబ్ లేకుండా ఇప్పుడు.
ఉన్నాడు ఉన్నాడు జరం తీసి అంటే జరుగురా ఈ బట్టలు గిట్ట కొట్టురా. అన్న ఒక ఫోన్.
ఒక గుండకాయ లాంటిది కూడవెల్లి వాగు. మరి గతంలో కూడవెల్లి వాగు ఎప్పుడో రెండేళ్లకు, మూడేళ్లకు, ఐదేళ్లకు ఒకసారి పోయేది. ఇప్పుడు ఎండాకాలంలో కూడా మరి ఈరోజు కేసీఆర్ గారు కట్టిన ప్రాజెక్టుల ద్వారా కాళేశ్వరం ద్వారా వచ్చే నీళ్లతోటి మరి ఈ సంవత్సరంలో నాకు తెలిసి ఒక పది పన్నెండు సార్లు కూడవెల్లి వాగు పోవడం అంటే ఆషామాషి కాదు. గతంలో ఓన్లీ వర్షాకాలంలోనే వర్షాలు వచ్చినప్పుడే ఒకసారి రెండు సార్లు పోయేది. ఇప్పుడు కా మల్లన్న సాగర్ నిండినప్పుడల్లా కూడవెల్లి వాగు పోతుంది. ఎండాకాలంలో మే నెలలో కూడా కూడవెల్లి వాగు పోతుంది. అంటే దాదాపు కూడవెల్లి వాగు అనేది కిందనేమో అప్పర్ మానేరు, తర్వాతనేమో లోయర్ మానేరు, మిడ్ మానేరు. అంటే ఇక్కడ నుంచి పోయిన నీళ్లే upper Maneru, lower Maneru, mid Maneru, mid Maneru నుంచి ఎల్లంపల్లి పోయి గోదావరిలో కలిసేది మిడ్ మా ఇక్కడ దీనికి జీవనది లాగా ఇప్పుడు అనునిత్యం మూడు వందల అరవై రోజులు ఈ చెక్ డ్యాంల ద్వారా నీళ్లు పోతున్నాయంటే ఇది కాళేశ్వరం యొక్క గొప్పతనం, కేసీఆర్ గారి గొప్పతనం తప్ప మరి ఈ రోజు వీళ్ళు చేసింది ఈ ప్రభుత్వంలో కూడా చేసింది ఏం లేదు. దీని మీద కొన్ని లక్షల ఎకరాల పంట ఈ రోజు కూడవెల్లి వాగు వచ్చిందంటే చెర్లు కుంటలు నింపుకొని చెక్ డ్యాంల ద్వారా మోటార్లు పెట్టుకొని ఈ ప్రాంతంలో మరి మిడిదొడ్డి మండలం, తొగుట మండలం, భూంపల్లి మండలం, దుబ్బాక మండలం దాదాపు ఐదు మండలాలకు సంబంధించిన మరి కొంత పార్ట్ ఆఫ్ కామారెడ్డి జిల్లా కూడా ఉంటది ఇక్కడ. బిక్నూరు మరి దోమకొండకు సంబంధించిన, శ్రీపేటకు సంబంధించిన వాళ్ళకు కూడా ఇక్కడ నుంచి నీళ్లు పోతాయంటే ఇది చాలా జీవనది. గతంలో మరి రాళ్ళు రప్పలు తుమ్మ చెట్లు ఉండే, ఇప్పుడు అనునిత్యం కూడా ఈ వాగు నిజంగా ఈ ప్రాంతానికి ఒక జీవనది లాంటిది, ఒక కృష్ణా లాంటిది, ఒక గోదావరి లాంటిది ఈ రోజు కూడవెల్లి వాగు. మరి దుబ్బాక నియోజకవర్గంలో అత్యధికంగా మరి కూడవెల్లి వాగులో లాభపడేది దుబ్బాక నియోజకవర్గం. మరి దీనికి అటు రంగనాయక మన మల కొండపోచమ్మ గేట్లు వదిలినా, మల్లన్న సాగర్ గేట్లు వదిలినా నీళ్లు వచ్చి పడతాయి. ఎండాకాలంలో యాసంగి పంటలకు కూడా నీరు అందించి ఈ ప్రాంత ప్రజలను కూడా దాహార్తి తీర్చే ఒక జీవనది లాంటిది కూడవెల్లి వాగు. ఈ రోజు నిండి మంచి వర్షాలు పడ్డది. మరి గంగమ్మ తల్లికి మేము ఈరోజు పూజలు చేసుకొని మరి ఈ రోజు అందరం కలిసి మా నియోజకవర్గంలో మరి ఏదైతే యూరియా బస్తాల మీద ధర్నా చేసినామో మరి అదే అందరం ఇక్కడికి వచ్చి మరి గంగమ్మ తల్లిని పూజ చేసుకుని కూడవెల్లి వాగులో మరి మొక్కుకొని ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి గంగమ్మ తల్లిని మొక్కుకొని పోతున్నాం. Thank you.